నమస్తే, welcome to Power 3 News. Telangana ఉద్యమకారుల joint action committee chairman Sultan Yadagiri ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి మెమోరాండం సమర్పించారు. అనంతరం మాట్లాడుతూ గత కేసీఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్న 10 ఏళ్లు తెలంగాణను నిలువున దోచుకుని లక్షల కోట్ల కుంభకోణంలో ల్యాండ్ మాఫియా కాళేశ్వరం కుంభకోణం చేశారని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కవితను వెంటనే అరెస్టు చేసి జైల్లో పెట్టాలని డిమాండ్ చేశారు. ఉద్యమకారులకు 250 గజాల స్థలం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, పెన్షన్ ఇవ్వాలని, ఉద్యమకారులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి తుమ్మల ప్రఫుల్ రామ్రెడ్డి, కోశాధికారి చంద్రన్న ప్రసాద్, మంచాల వెంకటస్వామి, 1969 ఉద్యమకారుడు శంకర్రావు ఢోలక్, యాదగిరి, భాస్కర్ రెడ్డి, హరికృష్ణ, రాజు, అంజలి కుమారి, రేణుక, చంద్రకళలు పాల్గొన్నారు.
సాధిస్తున్నాం తెలంగాణ ఉద్యమకారుల కళాకారుల సంక్షేమ బోర్డుని. జోహార్ అమర వీరులకి, జోహార్ అమర వీరులకి. అరే చేయ లడాయి, చేసి లడాయి. అరే ఉద్యమకారుల లడాయి, ఉద్యమకారుల, అరే ఉద్యమకారుల, అరే కళాకారుల, అరే కళాకారుల, అరే భూమి కోసం, అరే ఇల్లు కోసం, అరే నిధుల కోసం, అరే నిధుల కోసం చేయరతే ఈ లడాయి, చేసి లడాయి. అరే ఉద్యమకారుల, అరే ఉద్యమకారుల, అరే కళాకారుల, అరే నిరుద్యోగుల, అరే నిరుద్యోగుల, ఆ నిరాశల, ఏ నిరాశల, ఆ చేరతే ఈ లడాయి, చేసి లడాయి. ఆ 250 గజాలు, 200, అరే 200, అరే భూమి కోసం, అరే భూమి కోసం లడాయి, అరే భూమి కోసం, అరే భూమి కోసం, అరే ఇల్లు కోసం, అరే ఇల్లు కోసం, ఆ చేరతే ఈ లడాయి, చేసి లడాయి. ఆ పల్లె పల్లె, అరే పల్లె పల్లె, అరే గల్లీ గల్లీ, అరే గల్లీ గల్లీ, అరే జిల్లాలలో, అరే జిల్లాలలో, అరే పట్టణములో, అరే బస్తీలలో, ఓహో బస్తీలలో, చేరతే ఈ లడాయి, చేసి లడాయి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు తీరని అన్యాయం చేసిందని, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులను పట్టించుకోవాలని ఉద్యమకారుల వేదిక చైర్మన్ సుల్తాన్ యాదగిరి ఇప్పుడు మనతో ఉన్నారు. అన్నగారు చెప్పండి.
ఈ రోజున మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి వచ్చినాం. ఏంటి ఈ మెమోరాండం అంటే, గత ప్రభుత్వంలో 10 ఏళ్ళ పాలనలో, దొరల పాలనలో, గడీల పాలనలో, దుర్మార్గమైనటువంటి ఒక పాలనలో ఉద్యమకారులని, ఉద్యమ కళాకారులని, అమరవీరుల కుటుంబాలని పూర్తిగా విస్మరించడం జరిగింది. వారికి ఎలాంటి న్యాయం జరగలేదు. కాబట్టి న్యాయం జరగకపోగా మళ్ళీ ఇప్పుడు మరి ఒక పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీని అనేక రకాలుగా దూషించడము, తన యొక్క తప్పులని వెనకేసుకొచ్చుకోవడం అటువంటి జరుగుతూ ఉన్నది. అందుకే మేము ఏమంటున్నామంటే, ఏదైతే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు మంత్రులుగా వెలుగబెట్టినటువంటి యొక్క మీరు, ముఖ్యమంత్రులుగా వెలుగబెట్టినటువంటి మీరు ఈ రోజున చెప్పారు. మీరు ఆ రోజున నిరుద్యోగ సమస్య పరిష్కారం ఇంటికో ఉద్యోగం అన్నారు, 3 ఎకరాల భూమి అన్నారు, దళితుడి ముఖ్యమంత్రి అన్నారు, కేజీ నుండి పీజీ విద్య ఉచిత విద్య అన్నారు. అనేక రకాలుగా ప్రజలకు వాగ్దానాలు చేశారు. రేపు తెలంగాణ అంటూ వస్తే అసలు ఉద్యమకారులదే యొక్క తెలంగాణ అంతా అనేక మరి సమస్యలతోని అనేక మరి రూపాలుగా మరణం చెందినటువంటి యొక్క ఉద్యమ అమరవీరులు ఎవరైతే ఉన్నారో అమరవీరులకే మేము దారాదత్తం చేస్తాం మా ప్రభుత్వాన్ని చెప్పడం జరిగింది. కానీ ఆ దారాదత్తం అంతా కూడా కేసీఆర్ గారి కుటుంబానికే, తండ్రి కొడుకు బిడ్డ అల్లుడు ఇంకో కొడుకు, వీళ్ళ యొక్క పాలనలో వీళ్ళకి మాత్రమే న్యాయం జరిగింది తప్ప తెలంగాణ ప్రజలకు ఎవరికి న్యాయం జరగలేదు. అందుకోసమనే ఈ రోజున మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరి విన్నవించుకుంటా ఉన్నాం. బయటికి వచ్చి వీళ్ళు అధికారం కోల్పోయింది కదా అని, అధికారం లేదు కదా అని చెప్పి ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మేమంటున్నాం అంటే, మీరున్నప్పుడు ఎలగబెట్టింది ఏం లేదు, మీరున్నప్పుడు చేసింది ఏం లేదు. కాబట్టి మీరు హయాంలో శాండ్ మాఫియా, ల్యాండ్ మాఫియా, ఇసుక మాఫియా, బియ్యం మాఫియా, ఎలక్ట్రిసిటీ మాఫియా, అనేక రకాల కాళేశ్వరం మాఫియా, గొర్రెల మాఫియా, అనేక రకాలుగా మరి చిత్ర విచిత్రమైనటువంటి యొక్క మాఫియాలు మీరు చేయడం జరిగింది. మీ యొక్క మాఫియాల మీద ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వెంటనే విచారణ జరిపి దోషులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా దోషులు, పెద్ద దోషులు ఎవరైతే కేసీఆర్, కేటీఆర్, హరీష్, కవిత, ఈ నలుగురు దోషులని ఖచ్చితంగా విచారణ జరిపించి వారిని సెంట్రల్ జైల్లో వేయాలని చెప్పి ఈ సందర్భంగా ఉద్యమకారులను, ఉద్యమ కళాకారులను, అమరవీరుల కుటుంబాలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బీఆర్ఎస్ గతంలో చేసిన అవినీతినంతా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తాత్సారం చేయకుండా వెంటనే కేటీఆర్ను, హరీష్ రావును జైల్లో పెట్టాలని చెప్పేసి చైర్మన్ యాదగిరి అన్న కోరుతున్నారు. ఓకే.
ఏదైతే మనం అందరం కూడా తెలంగాణ ఉద్యమకారుల సమితి, అదే విధంగా తెలంగాణ ఉద్యమ కళాకారుల వేదిక ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అవినీతి పరమ అదేవిధంగా లంచగొడితనాలన్నీ బయటపడ్డాయి, భారీ ఎత్తున అవినీతి బయటపడ్డాయి. ఇంకా వాళ్ళను కేటీఆర్ను, హరీష్ రావును ఇంకా జైలుకు పంపకుండా ఇంకా ఎందుకు ప్రభుత్వం సాత్సారం చేస్తుందనేది మేము ఇక్కడ అందరం కూడా కలిసి నిరసన కార్యక్రమం తెలుపుతా ఉన్నాం. ఇమీడియట్గా వాళ్ళిద్దరిని జైలుకు పంపి ఇంకా మిగతా అవినీతి పరులను కూడా వాళ్ళని కూడా జైలుకు పంపాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ సమయం ధన్యవాదాలు.
ఈ రోజున తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ తరఫున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూ ట్యాంక్ బండ్ వద్ద నిరసన తెలియజేస్తున్నాము జేఏసీ తరఫున. ఎందుకంటే వాస్తవంగా గత 10 సంవత్సరాలలో కూడా ఉద్యమకారులకు ఇతర పార్టీల నుండి వచ్చేటువంటి యొక్క వారిని మాత్రమే పార్టీలో చేర్చుకొని ఒక కుటుంబ పాలన, ఒక దొరల పాలన, ఒక గడీల పాలన చేయడం జరిగింది. గడీల పాలనతో పాటు శాండ్ మాఫియా, ల్యాండ్ మాఫియా, ఇసుక మాఫియా, మరి యొక్క బియ్యం మాఫియా, అట్లానే car race mafia, Kaleshwaram mafia, మరి కోల్ మాఫియా, మరి అనేక రకాలుగా ఇట్లాంటి అనేక కుంభకోణాలలో ఇరుక్కున్నటువంటి యొక్క వీళ్ళు ఈ రోజున కేటీఆర్ కావచ్చు కాక, హరీష్ కావచ్చు కాక పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ రోజున వాళ్ళ యొక్క మరి గురువింద గింజ తన యొక్క నలుపు తెలవదన్నట్టుగా వాళ్ళు మరి అనేక కుంభకోణాలలో పాల్పడి లక్షల కోట్ల రూపాయలు వెనకేసుకొచ్చి ఈ రోజున ప్రభుత్వాలని మరి జీవించడం జరుగుతుంది. మేమేమంటున్నామంటే తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ తరఫున ఈ యొక్క ఏదైతే కుంభకోణాలు వీళ్ళు చేశారో గత 10 ఏళ్లలో ఇవన్నిటిని కూడా వీటన్నిటి మీద కూడా న్యాయ విచారణ వెంటనే జరిపించాలి. అదేవిధంగా న్యాయ విచారణ జరిపించడమే కాదు, ఈ యొక్క దొంగలని ఈ యొక్క సెంట్రల్ జైల్లో, ముఖ్యంగా మరి ఈసీఐఎల్ జైల్లో, అట్లనే ఏదైతే ఓల్డ్ సిటీ జైల్లో, ఈ జైళ్ళల్లో పెట్టవలసిన వాళ్ళని ఖచ్చితంగా వీరు బయట తిరుగుకుంటూ రకరకాలుగా కారు కూతలు కూరుతూ ఉన్నారు, అనేక అబద్ధాల మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి వాళ్ళ మీద విచారణ జరిపి వెంటనే వాళ్ళని హరీష్ను, ముఖ్యంగా కేటీఆర్ను జైల్లో పెట్టాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.